శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముప్పై ఐదవ అధ్యాయం. క్షుపకుడను రాజు యొక్క పరాజయ వృత్తాంతం. సనత్కుమారుడు ఇట్లు పలికెను. సువ్రత, దధీచుడు యుద్ధమందు విష్ణు భగవానుని జయించి క్షుపుడు అను పేరుగల రాజును జయించి తన కాలితో ఇట్లు చంపెను. మహాతపస్వియగు ఆ ముని శివుని నుంచి అస్థి ద్వారా వజ్రాయుధం వరంగా ఇట్లు పొందెను. ఓ నంది, ఈ వృత్తాంతం కూడా తెలిపి మృత్యువుపై నీవు ఎట్లు విజయం ప్రాప్తించుకుంటువి వివరించుము అని అడిగాను. సనత్కుమారుని ప్రశ్నలకు నంది ఇట్లు జవాబు చెప్పెను. మహాతేజోవంతుడగు క్షుపుడు అని రాజు ఒకడు కలడు. ఆ రాజు దధీచి మహాముని మునీంద్రుడికి మిత్రుడు. ఒకనాడు ప్రసంగవశాన దధీచి క్షుపుల మధ్యాన బ్రాహ్మణ క్షత్రియుల్లో ఎవరు శ్రేష్ఠతములో అని వివాదం వచ్చింది. ఆ సందర్భంలో క్షుపుడు, రాజా, అష్టదిక్పాలకులలో అగ్ని, యమ, నిరృతి, వరుణుడు, వాయువు, చంద్రుడు, ధనదుడు అనగా కుబేరుడు రాజు శరీరమును ధరించిరి. అందుకే అతడు ఇంద్రుడు, నేను ఈశ్వరుణ్ణి, నేను అనాదరణీయుణ్ణి కాను. సువ్రతుడా, అతడు అనగా రాజే గొప్ప దైవతం. అతడు నరరూపంలోనూ మహత్తముల కంటే మహత్తుడైన వాడు. అందుచేత చ్యవనుని పుత్రుడా, మహాభాగా, నీకంటే నేను పూజ్యుడను. ఆ కారణం చే నీ వల్ల నాకెప్పుడో అవమానం జరగరాదని తెలుసుకొను తెలుసుకొనుము. అన్ని విధములుగాను నేను పూజనీయుడనే అగుచున్నాను అని చెప్పెను. క్షుపుడు చెప్పిన ఈ వాదన విని మునిశ్రేష్ఠుడగు దధీచి బ్రాహ్మణ రూపం గల బ్రాహ్మణ రూపమున గల తన ఔత్కృష్ట్యత అను ఆత్మవిశ్వాసం చేత మహాకోపుడయ్యను. ఆయన క్షుపమహారాజు యొక్క తలపై తన ఎడమ చేతితో ముట్టికాయ వేశాను. కానీ బలవంతుడగు రాజు క్షుపుడు తన వజ్రం చేత దధీచిని చంపివేశను. మొదట దధీచి బ్రహ్మలోకాన జన్మించెను. వజ్రధారియగు ఇంద్రుడు క్షుపమహారాజును ఒక కార్యంపై నియోగించగా అతడు ఇంద్రునితో ఆ కార్యానికి బదులుగా బహుమతిగా వజ్రాయుధం పొందెను. క్షుపమహారాజు తన ఇచ్చచేత మనుష్యుడై మరలా రాజయ్యను. మహాబలవంతుడకు రాజు శ్రేష్ఠులకు బ్రాహ్మణులను జయించెను. వజ్రధారి బలవంతుడు అగు ఇంద్రుడు తామస పరిపూర్ణుడయ్యను. క్షుపుని ద్వారా వజ్రాయుధ ప్రహారం తిన్న బ్రాహ్మణ శ్రేష్ఠుడగు దధీచి భూమిపై పడెను. అతడు దుఃఖితుడై మహామునియగు భార్గవుని స్మరించెను. శరీరధారుల్లో శ్రేష్ఠుడగు భార్గవుడు అనగా శుక్రాచార్యుడు వజ్రప్రహారం వల్ల గాయపడ్డ దధీచి యొక్క శరీరాన్ని తన యోగశక్తి చే కలిపి రెండు భాగాలను ఒకటి అగునట్టు చేసి ఆయన శరీరాన్ని మొదటి వల్లనే అగునట్టు చేసెను. అంతటా ఆయన దధీచితో, హే మహాభాగా దధీచి, బ్రహ్మాదుల చేత పూజించబడు దేవతలకు అధిదేవుడగు శివుని పూజించి ఆయన దయతో అవధ్యుడవు అనగా మృత్యువు లేనివాడవు కమ్ము. నేను శివుని నుంచి ఆ ఈ మృతులకు వారిని పునః బ్రతికించి సంజీవిని విద్యను పొందితిని. శివుని భక్తులకు ఎచ్చటను ఎప్పుడునూ మృత్యుభయం ఉండదు. శివుని యొక్క ఆ మంత్రం పేరు మృత్యు సంజీవిని అనగా మరణించిన వారిని మరలా బ్రతికింప చేయునది. ఈ విషయాన్ని నేను నీకు తెలుపుతున్నాను. మూడు లోకములకు కర్త, ముగ్గురు దేవతారూపులకు అధిపతి, మూడు గుణములు, మూడు తత్వాలు, మూడు పవిత్రాగ్నులు, మూడు వేదాలు, మూడు ఏకంగా గల సర్వమును శివుని పూజించును.
అవి సుగంధితములు, పుష్టివర్ధనములు. త్రిగుణాత్మకమైన ప్రకృతి అందలి సర్వప్రాణులకు దేవతలయందు గుణములయందు స్థితములై ఉండును. ఆ పరమేశ్వరుడు పూలయందు సూక్ష్మ సుగంధ రూపంగా ఉన్నట్టుగా అన్నింటి యందు నిండి ఉండును. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఎందుకంటే పురుషుని యొక్క పేరు పుష్టి అనగా పోషణం. అందుచేత మహత్తు నుంచి ఇంకను ఇతర విశేషముల నుంచి చివర ఉండు సంపూర్ణ దివ్య సృష్టి విష్ణు, బ్రహ్మ, మునులు, ఇంద్రుడు ఇంకను ఇతర దేవతల చేత పుష్టివర్ధనమై ఉండును. అందువల్ల మనకు మన కర్మములతో, తపస్సుతో, స్వాధ్యాయంతో, యోగములతో, ధ్యానంతో అనంత అమరరూపుడగు రుద్రదేవునికి తప్పక పూజ చెయ్యాలి. ఈ సత్యం చేత శివుడు స్వయంగా మృత్యుబంధనం నుండి ముక్తుని చేయును. శివుని యొక్క ఈ మృత్యుంజయ మంత్ర జపం చేసి ఈ మంత్రం చేతనే హోమం చేసి దీనిచే అభిమంత్రించబడిన జలం తాగుము. ఈ మంత్రం చేత లింగ సముఖమందు ధ్యానం చేసిన వానికి మృత్యువు యొక్క ఏ భయము మాత్రము ఏమాత్రమునా కలదు అని చెప్పగా భార్గవుని మాటలు విని మునుల్లో శ్రేష్ఠుడగు దధీచి తపస్సు ద్వారా శంకరుని ఆరాధించి ఇతరుల ద్వారా అవధ్యత్వం, వజ్రాస్తిత్వం అనగా ఎంత దెబ్బ తగిలినా వజ్రం వలె దృఢంగా ఉండుటను ప్రాప్తింప చేసుకొనెను. అనగా ఆయన శరీరంలోని ఎముకలు వజ్రాలైపోయి ఎవరి ప్రహారం చేతను మరణం కలుగుటకు వీలు కాని శక్తి కలిగెను. అవధ్యత్వం, వజ్రాస్తిత్వాలను పొంది దధీచుడు క్షుప క్షుపమహారాజు యొక్క తలపై కాలి యొక్క మడమ చేత గట్టిగా కొట్టెను. క్షుపుడు కూడా దధీచి యొక్క వక్షస్థలంపై వజ్రం చే దెబ్బ కొట్టెను. ఆ వజ్రపు దెబ్బ చేత వజ్ర శరీరధారుడు మహాత్ముడు అగు దధీచికి శివుని కృపచేత ఏమీ హాని జరగలేదు. క్షుపమహారాజు తన వజ్రప్రహారం చేత ఎన్నో మార్లు కొట్టినా ఓర్చుకొని దధీచి అట్లే ఉండగా చూసి క్షుపుడు ఇంద్రుని అనుజుడు అనగా కమలనయనుడగు విష్ణువును పూజించెను. క్షుపుడను రాజు యొక్క పరాజయ వృత్తాంతం అను ఈ ముప్పై ఐదవ అధ్యాయం సమాప్తం. ముప్పై ఆరవ అధ్యాయం క్షుప దధీచ సంవాదం. అనంతరం నంది ఇట్లు చెప్పెను. విష్ణు భగవానుడు క్షుపుడు చేసిన పూజ చేత ప్రసన్నుడయ్యను. తన అర్ధాంగినులకు శ్రీ భూములతో శంఖ చక్ర గదలను ధరించి చేతియందుగల కమండలంతో కిరీటంతో సర్వాభరణ భూషితుడై పీతాంబరధారి అయి సర్వ అసురులను ధిక్కరించిన వాడై గరుడధ్వజుడగు విష్ణువు దధీచికి ఎదుట ప్రత్యక్షమయ్యను. ఆయన దివ్య దర్శనాన్ని పొందిన రాజు క్షుపుడు గరుడధ్వజుడగు విష్ణు భగవానునికి నమస్కరించి మధుర శబ్దములలో ప్రసన్నుడగునట్లు, మహానుభావ, నీవే మూలపురుషుడవు, ఆద్యంతములో లేనివాడవు, పరబ్రహ్మం నీవే, విష్ణుమూర్తివి, పితామహుడవు నీవే, నీవే ఆదితత్వం, పరంజ్యోతివగు నీవు ఒక్కడివే, పరమాత్ముడవు నీవే. ఓ శ్రీపతి, నీవు మహోత్తముడగు నిష్కాముడవు. ప్రభు, రుద్రుడు నీ క్రోధం నుండియే ఉత్పన్నుడయ్యను. ఆ రుద్రుడు తమస్సు చేత ఆవృతుడు, విశ్వస్రష్టయగు బ్రహ్మ రజోగుణావృతుడై నీ కృపచేత ఉత్పన్నుడయ్యను. సత్వం చేత ఆవృతుడగు విష్ణువు స్వయంగా నీ కృపచేతనే సృజించబడెను. హే మహావిష్ణు, కాలమూర్తి, జగన్మయుడవగు హరి, విశ్వమూర్తి మహేశ్వర, నీవు మహా మహిమగల పంచభూత తత్వాలు, బుద్ధి, అహంకారాది తన్మాత్రలు, ఇంద్రియాలకు అధిష్ఠితుడవు. హే విశ్వేశ్వర, నీవు నా ఎడ ప్రసన్నుడవు కమ్ము. మహాదేవ, జగన్నాథ, పితామహ, జగద్గురు, హే దేవదేవేశ, పరమేశ్వర, సర్వజ్ఞ, నీవు ప్రసన్నుడవై నాకు శరణు కలిగించి యోగ్యత కలవాడవు. నేను నీ శరణాగతుడను. సర్వమానవులకు మోక్షదాత, మహాభాగ, అనిరుద్ధ, మహావిష్ణు, నీకు నిరంతర ప్రణామములు. హే విష్ణుమూర్తి, నీ దివ్యాసనమగు క్షీరసాగర మధ్యమమున తప తమస్సుచే ఆవరించబడ్డ సహస్రధారియగు శేషుడు నీకు ఆసనం. హే సువ్రత, ఆ ఆసనం కింద ధర్మ, జ్ఞాన, వైరాగ్య ఐశ్వర్యాలను నాలుగు పాదములు కలవు. పాతాళలోకములు ఏడు నీ పాదములు, పృథ్వీ నీ జంఘ, సప్తసాగరాలు నీకు వస్త్రాలు, దశ దిశలు నీ మహాభుజాలు, స్వర్గమే నీకు శిరం, ఆకాశం నీ నాభి, వాయువు నీ నాసిక, సూర్యచంద్రులు నీ నేత్రాలు, పుష్కరాది క్షేత్రాలు నీ కేశాలు, నక్షత్రాలు తారాగణం, దివి కంఠాభరణములు. హే దేవదేవేశ, నీవు పురుషోత్తముడవు, నీవే పూజ్యుడవు. నేను నిన్ను స్తుతించుటకు ఎంతటి వాడను? శ్రద్ధతో చెప్పబడ్డ, వివరించబడ్డ నీ ప్రశంసాత్మక రూపమందు స్తుతించబడ్డ ఈ స్తుతి దివ్యమైనదే, నీకు ఇష్టమైనది. స్వామి, నన్ను దయతో క్షమించము, నీకు ప్రణామములు అని స్తుతించెను. అప్పుడు నంది ఇట్లు చెప్పెను, విష్ణువును స్తుతించిన ఈ స్తోత్రం సర్వపాపాలు నశింపచేయును. క్షుపుని ద్వారా చేయబడ్డ ఈ స్తోత్రాన్ని పఠించినవాడు, విన్నవాడు, లేక బ్రాహ్మణులకు వినిపించినవాడు విష్ణులోకంకు పోగలడు. ఈ విధంగా క్షుపుడు విశ్వేశ్వరాది దేవతల చేత పూజించబడిన అజుడగు విష్ణు భగవాను స్తుతించెను. భక్తిపూర్వకంగా శిరస్సు వంచి ప్రణామం చేసి రాజు క్షుపుడు, హే భగవంతుడా, చాలా కాలం కిందట దధీచి అని పేరుగల ఒక ప్రసిద్ధ ధర్మమూర్తి వినీతుడగు బ్రాహ్మణుడు నా స్నేహితుడుగా ఉండెను. అతడు నిరంతరం శివపూజా నిరతుడయ్యను. అతడు ఎవరి చేతనో చంపబడుటకు వీలు కానివాడు. ఆయన నిండు సభలో అవమానపూర్వకంగా తన కాలుతో నా శరీరం తన్నెను. విష్ణుదేవ, జగత్పతి, తాను ఎచ్చటను ఎవరికిని భయపడువాడను కాను అని గర్వపూర్వకంగా పలికెను. ఓ జగదీశ్వర, నేను ఆ బ్రాహ్మణుడకు దధీచిని పరాజితుడను చేయాలని కోరుతున్నాను. మహానుభావ, నా క్షేమం కొరకు దయతో నాకు సహాయం చేయము అని ప్రార్థించెను. విష్ణువుకు మహాత్ముడకు దధీచుడు అవధ్యుడు అని అర్థమయ్యను. ఆయన అతులితమగు శివుని ప్రభావాన్ని ఒక్కసారి స్మరణకు తెచ్చుకొనెను. ఇట్లు స్మరణకు తెచ్చుకున్న విష్ణువు బ్రహ్మ యొక్క తొమ్ము నుంచి ఉత్పన్నుడైన క్షుపునితో ఇట్లు పలికెను. రాజేంద్ర, శివభక్తులుగా బ్రాహ్మణులకు దేనివల్ల భయము ఉండదు. అంతేగాక శివభక్తులకు వారు ఎల్లప్పుడూ అభయులే. నిమ్న వ్యక్తులకు సంబంధించి కూడా ఇది సత్యమే. అయినను దధీచి వంటి ఋషి విషయాన చెప్పవలసిన పనే లేదు. అందుచేత రాజా, నీవు జయంతువను ఎట్టి ఆశయనూ లేదు. అయినను దేవతా సహితుడగు బ్రాహ్మణుడు దధీచి నీకు శాపమిచ్చినందుకు విచారిస్తున్నాను. రాజా, దక్షిణ యజ్ఞమందు నేను ఇతర దేవతాగణములు దధీచి శాపం చేత నష్టపోగలము, అయినా మరలా జీవించగలము. ఆ కారణం చేత నీవు ఆ శ్రేష్ఠుడైన బ్రాహ్మణుని సంపర్కం చే దధీచిపై నీ విజయం కొరకు ప్రయత్నం చేయుదును అని చెప్పెను. పిమ్మట మరలా నంది ఇంకనూ ఇట్లు చెప్పెను. విష్ణువు చెప్పిన మాటలు విన్న రాజు క్షుపుడు ఆయనతో అట్లేగుగా కాని పలికెను. అనంతరం భక్తవత్సలుడుగు విష్ణు భగవానుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి దధీచి ఆశ్రమానికి పోయి బ్రహ్మర్షి దధీచునికి నమస్కరించి ఆయనతో ఇట్లు పలికెను. బ్రహ్మర్షి దధీచ, శివుని పూజయందు లీనమయ్యుండు భక్తుడనగు నేను నీ నుంచి ఒక వరం కోరుకొనుచున్నాను. ఆ వరాన్ని ఇయ్యగల సమర్థుడవు నీవే. ఆ మాటలతో యాచిస్తున్న విష్ణువును చూసి దధీచి, నీవు కోరిన నేను ప్రాణమైనా ఇస్తాను, నేను నీకు భయపడను. విష్ణు, నీవు బ్రాహ్మణ వేషమున నా వద్దకు వచ్చితివి. రుద్రుని కృపచేత నేను భూత భవిష్య కాలాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకొనగలను. దేవతలకు అధిపతివగు విష్ణుమూర్తి సువ్రత, ఈ బ్రాహ్మణ రూపాన్ని వదిలివేయము. మధుసూదన దేవేశ, నీవు క్షుపుడని రాజు చేత ఆరాధించబడితివి. నీ భక్తవత్సలత నాకు తెలియను. నీ భక్తుని ఎడ నీవు చూపుచున్న వాత్సల్య భావం తగినదే. శివపూజయందు తత్పరత వహించిన నా నుంచి నీవు భయపడుతున్నావు. ఈ విషయం స్పష్టంగా తెలుపుము. నేను అబద్ధం చెప్పటలేదు, ఎవరికీ భయపడటం లేదు. త్రిలోకములయందలి దేవదైత్య బ్రాహ్మణులకెవరికీ నేను భయభీతుడను కాను అని పలికెను. మరలా నంది ఇట్లు చెప్పెను. దధీచి వాక్యాలు విని విష్ణువు ఒక్క క్షణంలోనే బ్రాహ్మణ వేషం వదిలి చిరునగవుతో దధీచునితో, ఓ సువ్రతుడా దధీచి, నీకు ఎక్కడను ఎవరి చేతనూ భయం లేదు. ఇందుకు కారణం నీవు శివపూజయందు లీనమగుటయే. అందుచేత నీవు సర్వజ్ఞుడవు కూడా. నీ ఒక్కమారు నేను భయపడితిని అని చెప్పుము. నీకు నా నమస్కారం. నేను చెప్పుట చేత సభయందు క్షుపునితో భయపడితిని అని పలుకుము అని చెప్పగా విష్ణువు యొక్క ఈ ప్రశంసాపూర్వక వాక్యాలు విని దధీచి దేవశ్రేష్ఠుడవగు దేవశ్రేష్ఠుడగు విష్ణువుతో నేను భయభీతుడను కాను అనెను. దేవతలకు దేవుడు పినాకధారి సర్వజ్ఞుడు అగు శివుని ప్రభావం చేత నేను భయభీతుడను అని పలకలేను అనగా ముని యొక్క ఈ మాటలు విని విష్ణు భగవానుడు కుపితుడయ్యను. ఆయన మునుల్లో శ్రేష్ఠుడగు దధీచిని కాల్చివేయాలనే ఉద్దేశంతో చక్రం పైకెత్తెను. క్షుపుని ఎదురుగానే దధీచిని శక్తి చేత విష్ణువు యొక్క సుదర్శన చక్రం యొక్క ముందు భాగం కుంఠితమయ్యను, అనగా మొక్కబోయెను. చక్రం యొక్క ముందు భాగం కుంఠితమొకటి చూసి వ్యక్తావ్యక్తముల మధ్యన పరమకారణమగు చక్రధరుడైన విష్ణువుతో చిరునవ్వుతో దధీచి ఇట్ల పలికెను. విష్ణు భగవానుడా, పూర్వం నీవు ఈ భయానక సుదర్శన చక్రాన్ని శివుని దయచే సంపాదించుకొనగలిగితివి.
ఈ సుదర్శన చక్రం ఎన్నడూ నన్ను చంపలేదు. నీవు నన్ను చంపుటకు బ్రహ్మాస్త్రాది అస్త్రాలు కూడా ప్రయోగించినను ఉపయోగం ఉండదు అనగా ఆయన మాటలు విని తన ఆయుధమగు చక్రం శక్తిహీనమగుట చూసి విష్ణువు నాలుగు వైపుల నుంచి తన అన్య అస్త్రాలను దధీచిపై ప్రయోగించెను. మహాబలురగు దేవతలను ఒంటరిగా ఉన్న బ్రాహ్మణునిపై యుద్ధం చేయుచు విష్ణువుకు సహాయం చేయుచుండిరి. వజ్రాస్తి గల అనగా వజ్ర సమానమైన ఎముకలు కలిగిన జితేంద్రియుడగు దధీచి ఒక పిడికిడితో దర్భను తీసుకుని శివుని స్మరిస్తూ దేవతలందరిపై వదిలివేసెను. అది కాలాగ్నితో సమానమైన కాంతి కలిగిన దివ్య త్రిశూలమై దేవతలను సంహరింపచేయటం మొదలయ్యెను. ఓ ముని, ఇంద్రుడు మొదలగు మిగిలిన దేవతల చేత ప్రయోగించబడిన అస్త్రాలన్నీ త్రిశూలానికి నమస్కరించినవి. అవన్నీ త్రిశూలానికి ముందు వంగి నిలిచినవి. బ్రాహ్మణులారా, శ్రేష్ఠులకు దేవతలు శక్తిహీనులై పారిపోయి నిల నిలబడిరి. అంతట పురుషోత్తముడకు విష్ణు భగవానుడు తన దేహం నుంచి తనతో సమానులకు లక్షల కొలది దివ్య గణాలను ఉత్పన్నం చేసెను. వారందరూ అకస్మాత్తుగా దధీచిని నేరుగా కాల్చటం మొదలెడిరి. పిమ్మట విష్ణువు మునికి విస్మయం కలుగునట్లు విశ్వమూర్తి అయ్యెను. అప్పుడు దధీచుడు విష్ణువు యొక్క శరీరమందు స్పష్ట రూపంగా సాక్షాత్తు దేవతల అనేక రూపములు గుణములు, అట్లే కోట్ల కొలది రుద్రగణాలు, ఇంకనూ కోట్ల కొలది అండములను విష్ణువు యొక్క శరీరమందు చూసెను. ఇదంతా చూసి దధీచిముని ఆ సమయాన మిగుల విస్మితుడయ్యెను. మహాముని దధీచి విశ్వమూర్తి యగు విష్ణువుపై జలము చల్లి ఆయనతో, జన్మరహితుడగు విశ్వాధిదేవా, నేను విష్ణు, నీవు విష్ణురూపుడవు. హే మహాబాహు, ఈ మాయను విడవము. నాయందు కూడా కష్టంతో ఎరగగలిగిన వేల కొలది యోగ్యములగు యుక్తులు కలవు. అవి కేవలం ఆలోచన మాత్రంతో ప్రత్యక్షంగా తెలిసిపోతాయి. నిందించుటకు తగిన తగనివాడవగు భగవంతుడా, నీవు నాలో కూడా నీతో సంపూర్ణ విశ్వాన్ని బ్రహ్మరుద్రులను దర్శించగలవు. నేను నీకు దివ్య దృష్టి ఇస్తున్నాను అని ఈ విధంగా చెప్పి ముని దధీచి తన శరీరమందు వాడిని అన్నింటినీ చూపించెను. సర్వదేవతల ఉద్భవ స్థానానికి సృష్టికర్త విష్ణువు దధీచితో మరలా ఇట్లు పలికెను. ఈ మాయ చేత, ఈ మంత్రశక్తి చేత, వస్తుశక్తి లేక ధ్యానశక్తి చేత ఏమి ప్రాప్తించగలదు? అందుకే ఈ మాయను వేడి యత్నపూర్వకంగా నాతో యుద్ధమును ఒనరింపుము అనెను. అతడు పలికిన ఈ మాటలు విని మహాద్భుత మహత్యమును చూసి దేవతలందరూ మరలా ఒక మారు పరిగెత్తిపోయి నిలిచిరి. జగద్గురుడు కమలం నుంచి ఉత్పన్నమైన విష్ణు భగవానుడు ఆ దేవతలందరినూ పారిపోకుండా నిరోధించెను. బ్రాహ్మణుని మాటలు విని పరాజితుడైన విష్ణు భగవానుడు మునికి నమస్కరించి అక్కడి నుంచి వెడలిపోయెను. క్షుపుడు దుఃఖితుడై వికల మనస్సుతో దధీచికి నమస్కరించి పూజించి ఇట్లు ప్రార్థించెను. ఓ స్వామి, మిత్రుడవగు ఓ దధీచి, అజ్ఞానం చేత ఇది అంతా నాచే చేయబడింది, నన్ను క్షమించుము. నీవు రుద్రుని భక్తుడవు, అందుచేత విష్ణువు చేత లేక దేవతలచే నీకు ఎట్టి అపజయము కల కలగదు. ఓ పరమస్వామి, నీవు ప్రసన్నుడవు కమ్ము. నీవు భక్తుల్లో శ్రేష్ఠుడవు. నీకు శివునిపై దుర్లభమగు భక్తి కలదు. నాతో సమానులగు అధమ క్షత్రియులందరిలోనూ దుష్టుల యందును ఇట్టి భక్తి దుర్లభం. తపస్సులలో శ్రేష్ఠుడగు బ్రాహ్మణుడైన దధీచిముని ఆయన పలికిన మాటలు విని ఆయన్ను అనుగ్రహించి దేవతలకు శాపమిడెను. ఇంద్రసహితులకు మీ దేవగణములు విష్ణు భగవానుడు సర్వమునీశ్వరులు రుద్రభగవాని క్రోధమను అగ్నియందు మహాత్ముడగు దక్షుని యజ్ఞమును భస్మమగుదురుగాక అని శాపమిచ్చి దధీచి మరలా క్షుపుని వైపు చూసి ఇట్లు చెప్పెను. ఓ రాజేంద్ర, బ్రాహ్మణులే దేవతలు ఇతరులు విభిన్న ప్రజలకు పూజనీయులు. ఆ బ్రాహ్మణులే బలవంతులు శక్తివంతులు అని మాత్రం చెప్పి మహాతేజంతో ఆయన తన కుటీరం వైపు వెడలిపోయెను. దధీచునికి నమస్కరించి క్షుపరాజు కూడా తన ప్రాసాదం వైపు వెడలిపోయెను. ఈ ఘటన ఏ స్థానమందు జరిగిందో అది స్థానేశ్వరం అను పేరుతో ప్రసిద్ధమయ్యెను. స్థానేశ్వరానికి చేరుకున్న వ్యక్తి శివ సాయుధ్యం పొందగలడు. ఈ విధంగా నేను క్షుపుడు దధీచుల వివాదం అట్లే శివుని ప్రభావం మీకు తెలియజేసి తిని. క్షుపుడు దధీచుల దివ్య వివాదాన్ని గురించి చదివిన వ్యక్తి అకాల మృత్యువును జయించి మరణించిన తర్వాత బ్రహ్మలోకానికి పోగలడు. యుద్ధక్షేత్రమందు ఈ విజయాన్ని పఠించి ప్రవేశించిన వ్యక్తికి మృత్యు భయం ఉండదు. అతడు సదా విజయవంతుడే అగను. క్షుప దధీచ సంవాదం అను ముప్పై ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.